గౌరవ మాజీ మంత్రి సిరిసిల్ల శాసనసభ్యుడు కేటీఆర్ గారు అంటా ఉన్నారు నేతన్నల మీద కాంగ్రెస్ కిందకి కక్ష మూడు నెలల్లో మేము ఏ కక్ష చేసాం కేటీఆర్ గారు మీరు కదా గతంలో బతుకమ్మ చీరలో పెండింగ్ పైసలు ఇవ్వకపోతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నది మీరు చేసినటువంటి పాపమే కదా మేము ఇయ్యేలా వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు పై ఏడు వారం రోజులు ఉపాధి ఉండే విధంగా టెస్కోను పటిష్టవంతం చేస్తూ రాష్ట్రంలో అవసరం ఉన్నటువంటి ప్రతి బట్ట నేతన్నల దగ్గర కొనుగోలు చేయాలని నిర్ణయం మేము తీసుకున్నాం కదా నేతన్నలు విజ్ఞప్తి చేస్తున్న రాజకీయ చక్కర్లు పడకండి కాంగ్రెస్ పార్టీ మీకు ప్రతి రకంగా ఆదుకోవడానికి సిద్దంగా ఉంది మీ పేమెంట్ పూర్తిగా పేమెంట్ పాత బకాయిలు ఉన్నప్పటికీ కూడా మా ప్రభుత్వం బాధ్యతగా మీకు పేమెంట్ మేము చేస్తాం ఈ రోజు చీరలు లేనంత మాత్రాన గతంలో మీరు కష్టపడి బతకలేదా బతుకమ్మ చీరల పేరు మీద కొంతమంది వ్యక్తులకు లబ్దిదారులకు మాత్రం బినామీలకు మాత్రం లాభం జరిగింది అనేటువంటి ఆరోపణలు ఈ పరిస్థితుల్లో అంతకంటే ఎక్కువగా కార్మికునికి అదేవిధంగా యజమానికి అందరికీ కూడా చేతినిండా పని ఉండే విధంగా వస్త్ర ప్రపంచాన్ని వస్త్ర రంగాన్ని వస్త్ర ఇండస్ట్రీని కాపాడే బాధ్యత మాది అందుకే అనవసరమైన రాజకీయ చక్కగా కేటీఆర్ గారు మీరు కూడా మీ మీద మూడు నెలలలో మొత్తం వస్త్ర ప్రపంచాన్ని మొత్తం వస్త్ర పరిశ్రమను ముంచేసినట్టుగా మాట్లాడితే మీకు తగదు మీకేమైనా బాధ్యత గల సలహాలు చేయగలుసుకుంటే వస్త్ర మీ దగ్గర ఉన్న కాన్సలెసీలో ఉన్న ఇండస్ట్రీని కాపాడదలుచుకుంటే ఆ జిల్లా మంత్రిగా నేను పూర్తిగా సహకరించడానికి సిద్దంగా ఉన్నా వస్త్ర ఇండస్ట్రీకి సంబంధించిన శిక్షలలో నేతన్నలు కూడా విజ్ఞప్తి చెప్తున్నా గీతన్న నేతన్న వేరు కాదు మీకు సంబంధించి అండగా ఒక ఉక్కు కవచం లాగా బాధ్యత నాది మీ కష్టం నా కష్టంగా భావిస్తున్న మీకు సపోర్ట్గా ఉంటా దయచేసి రాజకీయ చక్కెర పడద్దని సందర్భంగా కోరుతాను